Hi, hello, welcome to hashtag U. నా పేరు జకీర్. ఇప్పుడు ఈ మధ్య అంటే మూడు నాలుగు రోజులుగా అసెంబ్లీలో కులగణన, అంటే బీసీల కులగణన మొత్తం అంటే వివిధ సామాజిక వర్గాలకు సంబంధించిన కులాలు, ఏ కులానికి సంబంధించిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఏమిటి, ఈ లెక్కలన్నీ వచ్చిన తర్వాత ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన ఇష్యూ మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత పెద్ద ఎత్తున ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు సంబంధించిన అంటే ఆ సామాజిక వర్గాలకు రాజకీయ అధికారంలో వాటాకు సంబంధించిన చర్చ, బహుజనులకు రాజ్యాధికారం గురించిన చర్చ పెద్ద ఎత్తున జరుగుతోంది. అయితే మనం ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ లేకుంటే తెలంగాణ వచ్చిన తర్వాత కానీ ఈ రెండు రాష్ట్రాల్లో కూడా మనం ఒకసారి చూస్తే క్యాస్ట్ వైజ్ ఫ్యాక్టర్ చూస్తే, అంటే కులాల వారీగా కనుక ఆ ప్రొపోర్షన్ చూస్తే బీసీలకు మించిన వాడేవాడు లేడు. బీసీలు అత్యధికంగా ఉన్నారు, అది కన్ఫర్మ్డ్ సమాచారం. సరే, దీంట్లో ఇప్పుడు ఇక రేవంత్ రెడ్డి ప్రభుత్వం జరిపిన రిపోర్ట్లో యాభై ఆరు శాతం ఉన్నట్టుగా బీసీలు ఉన్నట్టుగా తేలింది. అట్లాగే అంతకుముందు రేవంత్ రెడ్డి ప్రభుత్వం రిపోర్టును వ్యతిరేకిస్తున్న వాళ్ళేమో అంతకుముందు ఎక్కువ శాతం ఉన్న బీసీలు ఇప్పుడు ఎట్లా తగ్గారనే ఒక ఆర్గ్యుమెంట్ తీసుకొస్తున్నారు. ఇక రకరకాలుగా ప్రచారం జరుగుతోంది. అయితే ఇక్కడ మొత్తం మీద మనం గమనించాల్సిన అంశం ఏంటంటే, బీసీ సామాజిక వర్గాలకు విలన్ ఎవరు? నన్ను అడిగితే బీసీ సామాజిక వర్గాలకు బీసీలకు బీసీలే విలన్గా మనం భావించాలి. ఎందుకంటే బీసీలు కనుక కన్సాలిడేట్ అయితే వాళ్లకు వాళ్లే మేము మనకెందుకు రాజ్యం రాకూడదు అని అనుకుంటే అది డిఫరెంట్గా ఉండేది. ఇప్పుడు ఒకసారి నేను లెక్కలు చెప్తాను. తెలుగు రాష్ట్రాల్లో రాజ్యాధికారం అనేది, అంటే నేను combined A P and Telangana also divide అయిన తర్వాత కూడా ఈ రెండు రాష్ట్రాల్లో ఆలోచించినా లేదా కంబైన్డ్ ఉన్న ఏపీ ఆలోచించినా కూడా రాజ్యాధికారం అనేది కేవలం మూడు కులాల చుట్టే తిరుగుతున్న విషయాన్ని మనం గమనించాలి. కమ్మ కావచ్చు, వెలమ కావచ్చు, రెడ్డి కావచ్చు, ఈ మూడు కులాలే ఆధిపత్య కులాలుగా మనకు కనిపిస్తున్నాయి, విజిబుల్గా కనిపిస్తున్న విషయం ఇది. ఆంధ్రప్రదేశ్ మొదలుకుంటే హైదరాబాద్ సంస్థానం విలీనం తర్వాత కూడా, హైదరాబాద్ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత పదకొండేళ్ల కిందట తెలంగాణ రాష్ట్ర రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఎవరికి అధికారం దక్కింది? తెలంగాణ రాష్ట్రం వెలమల చేతిలోకి వెళ్ళిపోయింది. వెలమ సామాజిక వర్గానికి సంబంధించిన KCR ముఖ్యమంత్రి అయ్యారు. ఆయన టూ టర్మ్స్ ముఖ్యమంత్రిగా పనిచేశారు. సో నైన్టీన్ ఫిఫ్టీ నుంచి అంటే పంతొమ్మిది వందల యాభై నుంచి రెండు వేల పదమూడు వరకు కంబైన్డ్ ఏపీ.
కనుక చూస్తే రెండు అంటే తెలుగు రాష్ట్రాల్లో కంబైన్డ్ ఏపీలో రెడ్డి కులానికి సంబంధించిన పదకొండు మంది, కమ్మ కులానికి సంబంధించిన ముగ్గురు, అట్లాగే వెలమ కులానికి సంబంధించిన ఇద్దరు, బ్రాహ్మణ, వైశ్య, దళితులు ఈ క్యాస్ట్ల నుంచి ఒక్కొక్కరు చొప్పున ముఖ్యమంత్రి అయ్యారు. అంటే తెలంగాణ రాష్ట్రంలో మనందరికీ తెలుసు, అంటే ఇది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అయినా ఉమ్మడి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కొణిజేటి రోశయ్య ముఖ్యమంత్రి చేసిన కారణంగా ఇక్కడ వైశ్య కమ్యూనిటీ యాడ్ అయింది. సరే, అంజయ్య విషయం మనకు తెలుసు, ఆయన దళితుడిగా క్లెయిమ్ చేసుకున్నాడు. ఆ తర్వాత మళ్ళీ ఆయన క్యాస్ట్ పట్ల కూడా కాంట్రవర్షియల్ ఒకటి ఉందనుకుంటే అది వేరే విషయం. తర్వాత అట్లా యాభై శాతానికి పైగా, అంటే నేను అనేది not only in Telangana, combined ఏపీగా ఉన్నప్పుడు కూడా జనాభాలో ఓటర్లలో సగానికి పైగా ఉన్న బీసీ సామాజిక వర్గం నుంచి ఎవరు ముఖ్యమంత్రి కాని పరిస్థితి ఎందుకుంది అని మనం ఒకసారి ఆత్మపరిశీలన చేసుకోవాలి. చేసుకుంటే మనకు ఈ ఈ కులాలు ఎట్లా అధికారంలోకి రాగలుగుతున్నాయి, ఏంటి దీని వెనుక మర్మం ఏమిటని గమనించాల్సి ఉంది. అంటే ఆధిపత్య కులాలుగా మనం ఏవైతే చెప్పుకుంటూ వస్తున్నామో, పరిపాలన పగ్గాలు ఏ సామాజిక వర్గాలు అయితే చేపడుతున్నాయో, వేటి గురించి అయితే మనం మాట్లాడుతున్నామో, ఆ కులాలకు సంబంధించిన నాయకులు ఎట్లా పరిపాలన చేపట్టగలుగుతున్నారు, దాన్ని బిహైండ్ the curtain ఏంటంటే బీసీలు ఎప్పుడు కూడా వాళ్ళు అనుచరులుగా మాత్రమే ఉండడానికి ఇష్టపడుతున్న కారణంగాను, లేకుంటే వాళ్ళు ఎస్సీ బీసీలంతా కూడా కేవలం ఓటర్స్గానే మిగిలిపోతున్న కారణంగాను, లేదా వెల్ఫేర్ స్కీమ్స్ కోసం ఎక్కువగా పోటీ పడి సంక్షేమ పథకాలు వస్తే సరిపోతుంది అనే ఒక రకమైన దాంట్లో వాతావరణంలో ఉండడము, అక్కడికే సరిపెట్టుకోవడము, ఇటువంటి కారణాల వల్ల బీసీలు కానీ ఎస్సీలు కానీ ఇతర కులాలు ఏవైతే ఉన్నాయో అవి రాజకీయ అధికారంలో నిజంగా కూడా తమ వాటాను తాము సాధించుకోలేకపోతున్న విషయాన్ని మనం గమనించాలి. ఆంధ్రప్రదేశ్లో మనం చూస్తే ఒకసారి అంటే విడిపోగానే అక్కడ ఒకసారి Chandrababu నాయుడు, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి, ఇప్పుడు మళ్ళీ Chandrababu నాయుడు. ఇక్కడ తెలంగాణలో KCR టూ టర్మ్స్ చేస్తే Congress తరపున రేవంత్ రెడ్డి ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నారు. అందువల్ల ఇక్కడ ఆ కులాలు ఏ రకంగా వాళ్ళు డామినెంట్గా మారిపోయాయి రాజకీయ, సామాజిక, ఆర్థిక రంగాల్లో మిగతా కులాల కంటే వాళ్ళు అప్పర్ హ్యాండ్ ఎందుకు అవుతున్నారు అనేది చాలా కీలకమైన అంశం ఇది. అందువల్ల దీనిపైన ఇప్పుడు పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. బీసీలు కానీ ఇతర సెక్షన్స్ కూడా, అణగారిన వర్గాలు కూడా మేము అధికారంలోకి రావాలి అనే ఒక ఒక కోరిక వాళ్ళలో బలంగా కనిపిస్తున్నట్టు మనకు అర్థమవుతోంది. Thank you very much.